ఈరోజు దేవుని మాట ఒకటో దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యజనుల వశంలో నుండి మమ్మును విడిపింపుము అని ఆయనను బతిమాలుకొనుడి. ఇది ఎవరు చెప్తున్నారు? ఈ మాట దావీదు చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? ప్రజలతో. ఆనాడు చెప్పిన ఆనాడు ఉన్న ప్రజలతో చెప్తున్నాడు. దేవుడు ఈరోజు కూడా దావీదు ద్వారా మనతో చెప్తున్నాడు ఈ మాట. ఏమని చెప్తున్నాడు? మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యజనుల వశంలో నుండి మమ్మును విడిపింపుము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుడు బతిమాలుకొనుడి అంటున్నాడు. ఏమని చెప్తున్నాడు భక్తుని ద్వారా? ఆయనను బతిమాలుకొనుడి. మనము ఏదైనా కా అవసరమైనప్పుడు డబ్బే కావచ్చు, ఏదైనా వస్తువులే కావచ్చు, ఏదైనా సరే మనము వారికి కలిగిన దాన్ని బట్టి, ఒక ఉద్యోగమే కావచ్చు, వారికి ఉన్న దాన్ని బట్టి వారు ఇస్తారు అని ఆలోచించుకొని, ఇస్తారు అని నమ్మకం పెట్టుకొని మనం అడుగుతాము. ఎన్నిసార్లు అడుగుతాం? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు అలాగా అడుగుతూనే ఉంటాం. ఎందుకు అడుగుతాం? వారు చెప్తారు ఏమని? జరగదు అని చెప్పరు, జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది, నేను ఇవ్వగలను, నేను చూస్తున్నాను, నేను చేస్తాను, మంచిది ఇస్తాను అని అబద్ధాలు చెప్తారు. ఎవరైనా సరే అబద్ధాలు చెప్పకూడదు. అడిగే వారికి నిజాయితీగా చెప్పాలి. నువ్వు ఇవ్వగలిగితే ఇస్తాను అని చెప్పాలి, లేకపోతే లేదు అని చెప్పాలి. అలా కాదు, కొంతమంది కొంతమంది ఏమో లేవు లేవు అని చెప్తారు, అయిపోయింది, పర్వాలేదు, ఏం కాదు. కొంతమంది ఏం చేస్తారు? ఇస్తామని చెప్తారు, ఇస్తారు, దేవునికి వందనాలు. కొంతమంది ఏం చేస్తారు? ఇవ్వలేరు, ఇవ్వాలని ఇష్టం ఉండదు, అయితే రకరకాల మాటలు చెప్తారు, ఇత అడిగిన వారిలో ఆశ కల్పిస్తారు, లేనిపోని ఆశలు కల్పిస్తారు. అది డబ్బే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఏదైనా సరే ఆ ఆశను బట్టి అడగడం, వారిని పదే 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 అడగడం జరుగుతుంది. వారు ఇచ్చేది ఉండదు, ఏమీ ఉండదు, మనం అడుగుతూనే ఉంటాం. ఎందుకంటే ఆశ కల్పించారు కాబట్టి, ఇస్తామని ఆలోచన కలుగు చేశారు కాబట్టి మనం అడుగుతూనే ఉంటాం. వారు ఇచ్చేది ఏమి ఉండదు. వారు వారు ఎందుకు అలా చెప్తున్నారు? లేదు అంటే బాగోదు, చేయలేను అంటే బాగోలేదు, ఇవ్వను అంటే బాగోలేదు, నేను ఇస్తాను అని చెప్తారు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనుషుల్ని అడిగితే ఇలా చెప్తారు, ఇలా ఆశ కల్పిస్తారు. కానీ మన దేవాది దేవుడిని అడిగితే, ఆయన బ్రతిమాలుకుంటే ఒకటి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నువ్వు అనేక సార్లు బ్రతిమాలుకుంటే, నువ్వు బ్రతిమలాడే కొద్దీ ఆయన నీ జీవితంలో హెచ్చు హెచ్చైన స్థానంలో నిన్ను హెచ్చుగా నిన్ను ఎంతో ఉన్నత స్థితిలో నిలబెడతాడు ఆయన. అదే మనుషుల్ని అడుగుతూ ఉంటే వారు కనీసం చిన్నది ఇవ్వరు, మనం అడిగిన డబ్బులో సగం ఇవ్వరు, పావు సగం కూడా ఇవ్వరు, ఒక వెయ్యి రూపాయల కాగితం కూడా ఇవ్వరు. ఎందుకంటే అది అంతే. అదే మన దేవాది దేవుణ్ణి, మనం సృష్టించిన సృష్టికర్తని నువ్వు అడిగే కొద్దీ అవన్నీ ఆయన ఎన్నిసార్లు అడిగావో అది రాసుకుంటాడు చీటీ మీద. రాసుకొని నా బిడ్డ ఇన్నిసార్లు అడిగింది, ఇన్నిసార్లకి రెట్టింపు ఇవ్వాలి అని ఆయన ఆలోచన కలుగు కలిగి మనకి మంచి బహుమానాన్ని ఇస్తాడు. మంచిది, అది నువ్వు ఊహించలేనిది. నువ్వు అడిగింది చిన్నది అవ్వచ్చు, కానీ ఆయన సమయం ఆలస్యం చేసే కొద్దీ ఎంతో శ్రేష్టమైనది నీ జీవితంలో దేవుడు ఇస్తాడు. అందుకే ఆయనను బతిమాలుకొనుడి దేవుడు చెప్తున్నాడు. ఎవరిని బ్రతిమలా బ్రతిమలాడుకోవాలి? దేవుని బతిమాలుకోవాలి. అన్యజనుల వశంలో నుండి మమ్మల్ని విడిపింపుము. అన్యజనుల వశము అంటే ఏంటి? అన్యజనులు అంటే మనము అన్య అన్య దేశం, మన భారతదేశం, మన అందరము ఒకటే, కుల మత భేదాలు ఏమీ లేవు, మనందరము అన్యులమే. దేవుడు మనల్ని రక్షించిన విధానాన్ని బట్టి మనం మార్పు చెంది దేవునిలోకి చేర్చబడినాం. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, అన్యజనుల వశంలో నుండి అంటే హేళన చేసేవారు, వెక్కిరించేవారు, అలాగే సూటిపోటి మాట్లాడే అనేవారు, వీరి పరిస్థితి ఇంతే, వీరి గతి అంతే, వీరు చేసే పనులు బట్టి వీరు ఇలా అయిపోయారు అనుకునే వారి యొక్క మాటల నుంచి దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు. విడిపించాలంటే ఎవరు ఎవరి శక్తి కావాలి? ఆయన శక్తి మనం పొందాలి. ఆయన ఇక్కడ చూడండి, అన్యజనుల వశంలో నుండి మమ్మను విడిపింపుము. విడిపించేది ఎవరు? మనుషులు కాదు, మన బంధువులు కాదు, స్నేహితులు కాదు, కేవలం దేవాది దేవుడు యేసయ్య మాత్రమే మనల్ని విడిపించే దేవుడు ఉన్నాడు. ఆ మాటల నుంచి, హేళన నుంచి, ఏడుపు తెప్పించే ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన బ్రతిమలాడుకున్న బ్రతి బతిమాలుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు దేవుడు చేసిన కార్యాలను బట్టి మనము ఆయన నామమునకు, పరిశుద్ధ నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు. దేవుడు చేసిన కార్యాలను బట్టి మనం ఏం చేస్తాం? స్తుతించుచు అతిశయించులాగున ఆయన మనము విడిపించులాగున మనము దేవుని బ్రతిమలాడుకోవాలి. ప్రతి పరిస్థితిని బట్టి, నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు నీకు ఏది లోటుకుందో నీకు తెలుసు, ప్రక్క వారికి తెలుసా? తెలీదు. అమ్మ చేస్తుందిలే నా గురించి, నాన్న చేస్తున్నాడులే, అక్క చేస్తుందిలే, అన్నయ్య చేస్తున్నాడులే, తమ్ముడు చేస్తున్నాడు భారంగా, చెల్లి చేస్తుంది భారంగా. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఆంటీ చేస్తుంది, అంకుల్ చేస్తున్నారు, అంత మాత్రమే కాకుండా సేవకుడు చేస్తున్నారు. అవి కాదు, అందరూ చేస్తున్నారు. అందరి ప్రార్థనతో పాటు ఎవరి ప్రార్థనలు కావాలి? సమస్య ఎవరిదో వారి ప్రార్థన ముఖ్యము, వారు చేయాలి. ఎవరు చేయాలి? భారంగా వారు చేయాలి. సమస్యను బట్టి మనం కూడా చేయాలి. అమ్మ నానే కాదు, మనం కూడా చేయాలి. ప్రియమైన సహోదరులారా, మనం దేవుని బ్రతిమాలుకుంటే దేవుడు ఏం చేస్తాడంట? వారి యొక్క వశంలో నుండి, వారి యొక్క మాటల నుంచి, చేతల నుంచి ప్రతీది విడిపించి మనల్ని దేవుని నామములో స్తుతించుచు అతిశయించునట్లు, దేవుని పరిశుద్ధ నామంలో కృతజ్ఞతా స్తుతులు చెల్లించినట్లుగా ఆయన మనల్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. మనకు ఆయన చేసిన కార్యాలను బట్టి మనము నిత్యము కృతజ్ఞతా స్తుతులు చెల్లించుకుంటూ, నిత్యము స్తుతించుకుంటూ మనము మనం దేని బట్టి అతిశయించాలి? దేవుడు మనం మనం బ్రతిమాలుకుంటూ ఇచ్చిన వాటిని బట్టి అతిశయించడం కాదు. మనము అతిశయిస్తే ఎవరిని బట్టి అతిశయించాలి? మన దేవుని బట్టి మాత్రమే అతిశయించాలి. అంతేగాని మనకి ఏదైనా ఉండొచ్చు, బంగారమే ఉండొచ్చు, ఇంకా నగలు చాలా బంగారం ఉండవచ్చు, చాలా చాలా వస్తువులు ఉండొచ్చు, విలువైన వస్తువులు. అవి ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. నువ్వు అతిశయించు, దేవుడు ఇచ్చాడు కాబట్టి అతిశయించు. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా మనం అతిశయించేది కేవలం మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామాన్ని బట్టి మనం అతిశయించాలి. దేవుడు నాకు ఇచ్చాడు, దేవునికి వందనాలు. ఇది ఇలా అతిశయిస్తే ఆయన మరింత ఎన్నో కార్యాలు, ఎన్నో వస్తువులు, ఎంతో బంగారం, ఎంతో ఆత్మీయంగా శారీరకంగా కూడా అన్నీ మనకి అనుగ్రహిస్తాడు దేవుడు. నా బిడ్డ ఇన్ని ఇచ్చినప్పటికీ నన్ను వదలలేదు, ఇన్ని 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 ఇచ్చి చూసినా నన్ను వదిలేస్తుందేమో అనుకున్నాను, కానీ ఏమాత్రం వదలకుండా నా పాదాలను పట్టుకొని ఉంది బిడ్డ అని దేవుడు మరింత మనల్ని ఉన్నత స్థితిలో నిలబెడ నిలబెడతాడు. ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ నిత్యము ఆయన నామాన్ని స్తుతిస్తూ ఆ అతిశయించినట్లు మనం దేవుణ్ణి బ్రతిమలాడుకుందాం. దేవునికి వందనాలు, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, విడిపించే దేవుడివి ప్రభా. అలాగే ప్రభా, నేను నువ్వు చేసిన కార్యాలను బట్టి స్తుతిస్తూ అతిశయించులాగున, నీ యొక్క పరిశుద్ధ నామం నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించులాగున తండ్రి నువ్వు ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు బ్రతిమాలు కొనమంటున్నావు ప్రభా. అవును తండ్రి, బ్రతిమలాడే కొద్దీ ప్రభా నాయన ఇంకా పనులు అవ్వట్లేదు, ఇంకా ఏమీ జరగట్లేదు అనుకునేది ఏమీ లేదు. కానీ ప్రభా, నిన్ను అడిగే కొద్దీ నువ్వు నిన్ను అడిగే కొద్దీ ప్రభా నాయన నువ్వు ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు అయ్యా. తండ్రి, నీకెన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతీనంగా ప్రతినాడు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.